Welcome back to R J Farmvlogs. Present వచ్చేసి మనం అయితే సైప్రో సినర్జీ డ్రోన్ కంపెనీలో అవుతున్నాము. చూస్తున్న మనకైతే సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ మనకు నాలుగు రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకైతే పర్ మినిట్ వచ్చేసి త్రీ లీటరు, ఇక్కడ చూసిన వచ్చి మనకైతే ఫైవ్ లీటరు, మనకి నైన్ లీటరు, అలాగే మనకి ట్వెల్వ్ లీటర్ కెపాసిటీ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. సంబంధించిన మనకు స్పేర్ పార్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. లైక్ మోటారు, సెన్సారు, మనకి నాజిల్ కూడా స్ప్రేయింగ్ చేసుకోవడానికి మనకైతే స్పేర్ పార్ట్స్ కూడా వీళ్ళైతే మెయింటైన్ చేస్తారు. మనకు మార్కెట్లో దొరికేదానికన్నా మనకైతే అప్రాక్స్ థర్టీ పర్సెంట్ తక్కువ ప్రైస్కి అయితే వీళ్ళైతే అందిస్తున్నారు. ఎక్స్ సిక్స్ ప్లేస్కు అలాగే మనకి ఎక్స్ ఎయిట్ ప్లేస్కు మనకి త్రీ ఫైవ్ అనేది పెట్టుకోవచ్చు. అలాగే మనకి నైన్ ట్వెల్వ్ వచ్చేసి మనకి ట్వంటీ లీటర్ డ్రోన్, అలాగే మన థర్టీ లీటర్ డ్రోన్కి అయితే మనం అయితే పెట్టుకోవచ్చు అన్నట్టు. సెంట్రిఫ్యూగల్ నాజిల్ వాడడం ద్వారా మనకి ముఖ్యంగా మనకి రైతుకైతే ఎఫిషియన్సీ చాలా బాగుంటుంది. ఎట్లా అంటే మంచులాగా పడతాయి కాబట్టి మనకైతే ఫార్మర్కి అయితే రిజల్ట్ అయితే బాగుంటుంది. నార్మల్ నాజిల్ వాడినప్పుడు అయితే మనకైతే approx four meter coverage area ఉంటుంది. ఈ సెంట్రిఫ్యూగల్ నాజిల్ వాడినప్పుడు మనకైతే అప్రాక్స్ ఫైవ్ మీటర్ కవరేజ్ అయితే ఉంటుంది కాబట్టి బ్యాటరీ ఎఫిషియన్సీ కూడా లేకపోతే డ్రోన్ ఎఫిషియన్సీ కూడా బాగుంటుంది మనకైతే కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఈ డ్రోన్ ఎక్కడ కొన్నా కానీ వీళ్ళైతే ఫ్రీ సర్వీస్ అయితే అందిస్తున్నారు. మనకైతే హైదరాబాద్లో హైదరాబాద్లో వీళ్ళ బ్రాంచ్ అయితే ఉంది. మరింత సమాచారం కోసం పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అయ్యండి.